Hello everyone, welcome back to Sagarika's Trendy World. ఈరోజు మనం వచ్చాము vm silks అండి. ఎవ్రీ వెడ్నెస్డే మనం vm silks అయితే వీడియో చేస్తాము. ఈసారి చాలా కొత్త కలెక్షన్ అండి. పట్టు వెరైటీస్ త్రీ థౌజండ్ రూపీస్ నుంచే స్టార్టింగ్లో ఉన్నాయండి. అసలు మీరు ఆ కలర్ కాంబినేషన్ చూస్తే వావ్ అని తప్పకుండా అంటారు, అంత బాగున్నాయండి. ఒకదానికి మించిన కలెక్షన్ ఇంకొకటి ఉందండి. సో నేను చెప్పడం కాదు, మీరే వీడియో చూడండి. చూడండి ఎంత బాగున్నాయి అసలు ఆ కలర్ కాంబినేషన్స్ అయినా క్వాలిటీ అయినా చాలా అంటే చాలా బాగున్నాయండి. మీకు ఇందులో ఏ శారీ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేస్తే మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఒక్కసారి స్టోర్ విజిట్ చేయండి. మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ హ్యాపీగా చూసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు అసలే పెళ్ళిళ్ళ సీజన్ కదా, తక్కువ బడ్జెట్లో పట్టు శారీస్ కావాలి, క్వాలిటీ బాగుండాలంటే మనం ఈ vm silks అయితే ట్రై చేయొచ్చండి. ఎప్పుడు కూడా వీడియోస్ చేస్తూనే ఉంటాము, ప్రతిసారి కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారు. ఈసారి పట్టు కలెక్షన్ వచ్చేసాయండి. మెయిన్గా మీరు చూడాల్సింది కలర్ కాంబినేషన్, డిజైన్స్, క్వాలిటీ అండి. అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. సో మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి ఈ vm silks ఎవరిదో కాదండి, ఎంకే కలెక్షన్ వాళ్ళదే. ఇది వచ్చేసి third branch, Sri Lakshmi White House కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో వన్ ఫిఫ్టీ షాప్ నెంబర్.
నమస్తే అండి, welcome to V M silk. ఇవాళ మనం చూడబోయే వెరైటీ అన్నీ కూడా ఏంటంటే పట్టు శారీస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ అండి. అన్నీ కూడా హ్యాండ్లూమ్లో ఉండేటువంటి వెరైటీ అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ అండి. చాలా వెరైటీస్, లైట్ వెయిట్ పట్టు, కంచి పట్టు, తర్వాత మంగళగిరి పట్టు, తర్వాత వచ్చేసి డాకా కాటన్ అండి, హ్యాండ్లూమ్లో వచ్చేటువంటి వెరైటీ. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఇవాళ ఎపిసోడ్లో అయితే మనం చూద్దాం. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే mk collections బ్రాంచ్లో ఉంటాయి అండ్ vm silk కూడా మందేనండి. ఇది వచ్చేసి Lakshmi White House shop number one ఫిఫ్టీలో అవైలబుల్లో ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు హోల్సేల్గా అవైలబుల్లో ఉంటుంది. బట్ ఎవరన్నా కూడా మనకు ఇండ్లలో కూర్చొని సేల్ చేస్తున్న వాళ్ళకు సెట్ వైజ్ అనేది కూడా అవైలబుల్లో ఉంటుంది. మీరు ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి, ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ శారీ అండి, మంచి బ్యూటిఫుల్ మనకు లైట్ వెయిట్ పట్టులో వచ్చినటువంటి శారీ అండి. కలర్ కాంబినేషన్ అంతా కూడా మనకు చక్కటి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్కి with bright pink colour shade అండి. శారీ అంతా కూడా మనకు ఓవరాల్ లుక్ అయితే మనకి ఈ విధంగా మనకు శారీ అనేది ఉంటుంది. అండ్ వచ్చేసి మనకు పళ్ళు పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా మంచి రిచ్ పళ్ళు అయితే మనకు డిజైన్ తీసుకున్నాం. శారీలో వచ్చేటువంటి blouse contrast pink colour shade అండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే మనకు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచి బ్రైట్ కలర్ షేడ్ అండి, మస్టర్డ్ ఎల్లో అండి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ త్రీ థౌజండ్ రూపీస్కే మనకు ఈ శారీ అయితే అవైలబుల్లో ఉంది. చాలా బెస్ట్ ప్రైస్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా మనకు చాలా కలర్స్ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి కాంబినేషన్స్ అన్నీ.
మార్కెట్ ప్రైస్ అంతా కూడా మనకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా కూడా సేల్ చేస్తున్నారండి. మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ థౌజండ్ రూపీస్ అండి. కలర్స్ చూడండి, అన్నీ కూడా మనకు కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ అండి. ఏ శారీ అయినా కూడా మనకు ఓన్లీ త్రీ థౌజండ్ రూపీస్ అండి.
ఇంత వీవింగ్ చేంజ్ అవుతా ఉంది కదా.
ప్రతి శారీ కూడా డిజైన్ చేంజ్ అవుతుందండి. ఇదిగోండి, కాంబినేషన్స్ అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. ఓన్లీ త్రీ థౌజండ్ రూపీస్ అండి. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. కాంబినేషన్స్ కూడా మనకు చాలా బాగున్నాయి. అన్నీ కూడా మనకు ఓన్లీ త్రీ థౌజండ్ రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. డిఫరెంట్ ఆఫ్ రేంజెస్ అండి. నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది వచ్చేసి మనకు మంచి హ్యాండ్లూమ్లో మనకు లైట్ వెయిట్ పట్టులో వచ్చేటువంటి కలెక్షన్ అండి. మంచి colour combination, mustard yellow colour కాంబినేషన్కి బ్రైట్ పింక్ కలర్ షేడ్ అండి. శారీ అంతా కూడా మనకు చూడండి ఎంత క్లాసీగా ఉందో కలర్ కాంబినేషన్. శారీ అంతా కూడా మనకు ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా కలర్ కాంబినేషన్ అయితే తీసుకున్నాం. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మెయిన్ ఏంటంటే దీంతో వచ్చేసి క్వాలిటీని బట్టి రేట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. డిపెండ్ ఆఫ్ క్వాలిటీ అండి. హ్యాండ్లూమ్లో వస్తుంది కాబట్టి ఇది వచ్చేసి మనకు ఇలా ఉంటుంది. దీంతో కూడా మనకి ఏంటంటే నెంబర్ ఆఫ్ కలర్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయి.
ఈ బ్లూ బాగుంది.
ఏ శారీకి ఆ శారీ అండి. కాంబినేషన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి.
బ్లూకి పింక్ వచ్చింది, అది కూడా పీచ్ వచ్చింది. అబ్బా, ఇది కూడా సూపర్ ఉందండి. వీటి కాస్ట్ ఎలా ఉందండి?
Only four thousand five hundred అండి.
చాలా ఎక్సలెంట్ అసలు ఇది.
మీకు ఏ శారీ అయినా కూడా ఈ ఈ బార్డర్ అన్నీ కూడా ఓన్లీ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది.
కళ్ళైతే షేడ్లో వచ్చింది.
చాలా బాగుంటుంది. మంచి కనకాంబరం అండి. ఇది కూడా అసలు సూపర్గా ఉంటుంది.
సేమ్ పీసెస్ మనకు త్రీ ఫోర్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటాయి.
హ్మ్.
మనకేంటంటే హ్యాండ్లూమ్ శారీస్లో కూడా మనకు సేమ్ పీసెస్ అండి, క్వాంటిటీ కూడా మీకు అవైలబుల్లో ఉంటాయి. మంచి ఇదే కలరు డిజైన్ కూడా ఇదే వస్తుంది చూడండి.
హ్మ్.
సేమ్ మనం చేపిస్తాం కాబట్టి మనకు తక్కువ ప్రైస్లో మనకు క్వాంటిటీ కూడా మనకు అవైలబుల్లో ఉంటాయి.
హ్మ్.
మనకు సేమ్ డిజైన్లో ఒక సేమ్ కలర్ కాంబినేషన్లో ఒక త్రీ కావాలన్నా కూడా
హ్మ్.
ఇట్లా మెయింటైన్ చేస్తాము. కలర్ కాంబినేషన్స్ కూడా సేమ్ వాటిలో. కాస్ట్ అంతా కూడా మనకు only four thousand five hundred అండి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో,
హ్మ్.
మంచి పిస్తా గ్రీన్ అండి. దీంతో కూడా స్టాక్ అనేది అవైలబుల్లో ఉంటాయి. సేమ్ జస్ట్ మనకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ. పిస్తా గ్రీన్కు కాంట్రాస్ట్ బ్లూ అండి,
అబ్బా! ఇది కూడా అసలు ఆయనకి yellow.
వైన్ కలర్ అండి, orange with green,
హ్మ్.
rare colour పెసర్ గ్రీన్ బ్లూ అండి.
హ్మ్.
చాలా బాగుంది కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ వెరైటీ అండి, కంచి లైట్ వెయిట్లో వచ్చేటువంటి కలెక్షన్. శారీ అంతా కూడా ఇలాగా ఆల్ ఓవర్ వచ్చేసి మనకు డాలర్ బుటీ వస్తుంది, ఇట్లా స్ట్రైప్స్ వస్తుంది, చాలా బాగుంటుందండి. శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు, హ్యాండ్ వచ్చేసి బ్లౌజ్. బాగుందండి కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
హ్మ్.
దీంట్లో కూడా ఏంటంటే మనకు మంచి కలర్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయండి. వీటిలో కూడా మీకు కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ప్రతి శారీ కూడా చాలా బాగుంది. Only six thousand five hundred rupees అండి.
కొత్తగా ఉన్నాయి మళ్ళీ ఇవి.
డిజైన్స్ అన్నీ కొత్త డిజైన్స్. ఈ డిజైన్ అయితే మార్కెట్లో లేదు.
రాలేదు.
ఈ శారీ అయినా కూడా only six thousand five hundred. New concept అండి. డిజైన్స్ అన్నీ కూడా. ఏ శారీ అయినా కూడా only six thousand five hundred. ఇవన్నీ పట్టులో డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అండి. ఇంకా చాలా డిజైన్స్ అనేది కూడా అవైలబుల్లో ఉంటాయి. మీకు నియర్ బై దగ్గరలో ఉంటే ఒకసారి బ్రాంచెస్ని విజిట్ చేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అండి. Lakshmi White House shop number first ఫ్లోర్లో ఉంటుంది. vm silks అండి. ఇంకా వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ మరో beautiful variety handloom Dhaka cotton అండి. శారీ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Small checks pattern with temple డిజైన్తో మనకు డిజైన్ తీసుకున్నాం. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా బ్యూటిఫుల్గా మనకు ఢాకా కాటన్ మీద మొత్తం కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్తో మనకు పళ్ళు అనేది డిజైన్ తీసుకున్నాం. శారీలో అనేది బ్లౌజ్ అనేది ఉండదండి. మనకు శారీ అంతా కూడా మనకు ఇలా చెక్స్ విత్ పళ్ళుతో ఉంటుంది. ఈ ఢాకా కాటన్కి ఏంటంటే బ్లౌజెస్ రావు. కలర్ కాంబినేషన్స్ కూడా మనకు చాలా బాగుంటాయండి. మంచి కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. చక్కటి grey colour combination, beautiful colour. And వచ్చేసి మనకు ఇంకొక కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ షేడ్ అండి. చాలా బాగుంటుంది. మంచి డార్క్ గ్రీన్ కలర్, ఈ విధంగా ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్. మరొక కలర్ గ్రేకి బ్లూ అండి. ఇలాగా మనకు అన్నీ కూడా కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. డిఫరెంట్గా ఉంటాయి. గ్రేకి బ్లూ కలర్, వచ్చేసి సంపంగి ఎల్లో కలర్.
ఇది వచ్చేసి మనకు మంచి mehndi colour, lavender colour, black colour. Colours అయితే చాలా చాలా బాగున్నాయి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ మనం ఇచ్చే ప్రైస్ అండి, wholesale price only thirteen hundred రూపీస్లో ఈ శారీ అయితే అవైలబుల్లో ఉంది. మార్కెట్లో అంతా కూడా మనకు ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారు. మన హోల్సేల్ ప్రైస్ కాబట్టి మనకు ఈ ప్రైస్ అయితే అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు ఢాకా కాటన్లోనే మనకి ఏంటంటే ప్లెయిన్ కాన్సెప్ట్ అండి. ఇప్పటిదాకా మనం చెక్స్ చూసాం కదా, ఇది ప్లెయిన్ కాన్సెప్ట్, చాలా బాగుంటుంది. ఈ విధంగా శారీ అంతా కూడా మనకు చక్కటి గ్రేకి with maroon red colour shade అండి. శారీ అయితే చాలా బాగుంటుంది. ఓవరాల్ లుక్ అంతా కూడా. ఎలా ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి అన్ని ఏజ్ వాళ్ళు కూడా ఈ కాటన్ అనేది కట్టచ్చండి. పళ్ళు ఈ విధంగా రే కాంట్రాస్ట్తో మనకు పళ్ళు ఉంటుంది. ఇందులో కూడా మనకి ఏంటంటే కలర్ కాంబినేషన్స్ అండి, చాలా కలర్స్ ఉన్నాయి. దగ్గర దగ్గర మనకి ఏంటంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అన్ని కలర్స్ కూడా చూడండి, డిఫరెంట్ కలర్ షేడ్స్ అండి. ఒక చీరకు మించి ఒక చీర అండి కాంబినేషన్స్ అయితే. ఒక్క హ్యాండ్లూమ్లో మాత్రమే ఇన్ని కలర్స్ అయితే పాసిబుల్ అండి, అంతా బాగుంటాయి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో ఈ శారీ అయితే అవైలబుల్లో ఉంది. ఇదే మనకు మార్కెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ చేంజ్ అలా సేల్ చేస్తున్నారు. ప్యూర్ ఢాకా కాటన్ అండి, హ్యాండ్లూమ్ ఢాకా కాటన్. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా మనకు బ్యూటిఫుల్గా ఉందండి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఇవన్నీ కాంబినేషన్స్. మీకు ఏ శారీ అయినా కూడా ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కాంబినేషన్, కలర్ కాంబినేషన్ అంతా కూడా. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఏంటంటే మంగళగిరిలో విత్ డాలర్ బూటీ అండి. బార్డర్ అంతా కూడా మనకు టెంపుల్ స్టైల్లో వస్తుంది. చాలా బాగుంటుంది ఇది వెరైటీ, న్యూ కాన్సెప్ట్ అండి మంగళగిరిలో. శారీ అంతా కూడా మనకి ఇలాగా డాలర్ బుటీతో వస్తుంది. పైన వచ్చేటువంటి బార్డర్ అంతా కూడా మనకు చిన్న బార్డర్ అనేది మనకు ఒక త్రీ ఇంచెస్ బార్డర్ తీసుకున్నాం. మిడిల్ మొత్తం కూడా మనకి ఇలాగా ఆల్ ఓవర్ అంతా కూడా మనకు డాలర్ బుటీ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ చాలా బాగుందండి, హ్యాండ్లూమ్ కాన్సెప్ట్. ఇందులో కూడా మనకి ఏంటంటే కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. మంచి బ్రైట్ పింక్ అండ్ వచ్చేసి మనకు గ్రీన్, పెసర green, yellow, dark navy blue, peacock blue and Rama green అండి. కలర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా మనకు చాలా బాగుంది. కాస్ట్ అంతా కూడా మనకు only three thousand two hundred and forty రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ వెరైటీ అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు బెనారస్ fancy లో మనకు మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ. శారీ కాన్సెప్ట్ అంతా కూడా మనకు ప్లెయిన్ కాన్సెప్ట్తో మనకు డిజైన్ తీసుకున్నాం. మొత్తం కూడా మనకు సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్కి with chocolate brown colour shade అండి. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా మనకు మంచి బ్యూటిఫుల్ కలర్స్, మంచి blue colour, green, pink, grey, navy blue. టోటల్గా సిక్స్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. ఇలాంటి different different of collections and models అనేది చాలా వెరైటీ అనేది అవైలబుల్లో ఉంటుంది. మీకు నియర్ బై దగ్గరలో ఉంటే ఒకసారి బ్రాంచెస్ని విజిట్ చేయండి. స్టోర్ యొక్క అడ్రస్ శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ అండి. Shop number one fifty first ఫ్లోర్లో ఉంటుంది. మీకు కార్నర్కి వస్తానే మీకు షాప్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అండ్ వచ్చేసి మనకు మరొక స్టోర్ వచ్చేసి కొత్తపేట mk collections అని ఉంటుందండి. ఇంకొక స్టోర్ వచ్చేసి దిల్సుఖ్ నగర్లో కూడా అవైలబుల్లో ఉంటుంది. మీకు ఎక్కడ దగ్గర అనిపిస్తే అక్కడ బ్రాంచెస్కి విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంటుంది కాబట్టి చక్కగా చూసి పర్చేజ్ చేసుకోవచ్చు అండి.